విశ్వేశ్వర విరూపాక్ష స్వరూప సదాశివ శరణం భవభూతీశ కరుణాకర శంకరం హరశంభో మహాదేవ విశ్వేశ్వర వల్లభ శివశంకర సర్వాత్మ నీలకంఠ నమస్తే. మృత్యుంజయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశ సర్వ శ్రీ మహాదేవి నమః. ఏతాని శివనామ పఠేత్ నాస్తి మృత్యు భయదస్య జాగ్రత్త. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమస్తే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదములు నమస్కరించుకుంటూ మనం ఈ వారం 15వ తేదీ నుంచి 21వ తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహసంచారం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి అనుకున్న పనులు సక్రమంగా నెరవేరుతాయి. కానీ ఆర్థిక ఇబ్బందులు అంటూ అధికంగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా మలుచుకోండి, పొదుపు పాటించండి. కొంతమందికి రుణాలు ఇచ్చినా రుణాలు తీర్చలేకపోవడం కూడా చాలా బాధపడుతూ ఉంటారు. విద్యా చదువుల పట్ల శ్రద్ధ వహించడం అవి కూడా కొంచెం చూసుకుంటూ ఉండాలి. పెద్దల ఆరోగ్యం గురించి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇవన్నీ మేషరాశి వాళ్ళకి ఎప్పుడు కూడా ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. వస్తుంది కదా అని ఆలోచించుకుంటూ కూర్చోకుండా మీరు చేసే పనుల్లో నిర్విఘ్నంగా సాగించుకోండి. అన్ని విధాలా బాగుంటుంది. చక్కగా అమ్మవారిని ప్రతి మంగళవారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ చక్కగా పూజ చేసుకోండి. అమ్మవారికి ఎలాంటి సమస్యలు వచ్చినా తీరిపోతాయి. తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశి వాళ్ళకి ఇప్పుడు పారిశ్రామిక అందరికీ కూడా మిశ్రమ ఫలితంగా ఉంటుంది. రవాణా రంగంలో కూడా పరిశ్రమలు వాళ్ళకు కూడా కొంచెం అనుకున్నంత ఆదాయం ఉండకపోయేటప్పటికీ మానసిక ఒత్తిడి పెరుగుతుంది, ఆందోళన పెరుగుతుంది. బ్యాంకు ఖాతాలు కూడా ఎక్కువైపోయి రుణాలు తీర్చలేకపోతే ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ వృషభ రాశి వాళ్ళకి సమస్యలన్నీ అధికంగా ఉన్నాయి కాబట్టి ఏదైనా సరే జాగ్రత్తగా ఉన్నదాన్నే సక్రమంగా నెరవేర్చుకుంటూ చేసుకున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. కానీ ఈ వృషభ రాశి వాళ్ళకి ఆరోగ్యంలో చికాకుగా అధికంగా కనపడుతుంటే జాగ్రత్త పడండి. అప్పుడప్పుడు కొంచెం మనసులో కూడా ఆందోళన పెరుగుతూ ఉంటుంది. పిచ్చి పిచ్చి కలలు రావటం కూడా ఒక రకంగా ఇది భయంకరంగా అనిపిస్తూ ఉంటే జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వాళ్ళు చక్కగా కార్తీక పూజ చేసుకోండి. చేసినట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి అన్నీ కూడా బాగున్నాయి. గ్రహచారం బాగుంది, ఆ గ్రహాలు యోగిస్తున్నాయి. గ్రహాలు కూడా ఎలాంటి సమస్యలు ఏమిటో లేదు కాబట్టి మంచి మహత్తు నడుస్తుంది, అన్ని విధాలు బాగుంటుంది. కానీ కళకి సుఖం ఉండదు. భార్యాభర్తలు అన్యోన్య జీవితం గడపాలనుకుంటారే కానీ ఏదో ఒక సమస్య వచ్చి విడిపోవడము లేకపోతే మనస్ఫూర్తి రావడము జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ మిథున రాశి వాళ్ళకి టైం బాగున్నప్పటికీ కూడా కుటుంబ కలహాలు అధికంగా ఉంటాయి. జాగ్రత్త వహించండి. ఈ రాశి వాళ్ళు రాఘవేంద్ర స్వామిని చక్కగా పూజ చేసుకోండి. రాఘవేంద్ర స్వామిని పూజ చేసేటప్పుడు రాఘవేంద్ర స్వామి మంత్రాన్ని పఠించి కనుక చేసుకుంటే మీకు అన్ని విధాలు కూడా ప్రయోజనకరంగా ఉంటుంది, పురోభివృద్ధి కాని వస్తుంది.
తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశికి ఇప్పుడు అర్ధాశ నడుస్తుంది. ఈ శనిదోషం వల్ల అనుకున్న పనులు ఏది కావట్లేదు. మానసిక ఒత్తిడి పెరుగుతున్నది. ప్రజల్లో ఒక అందరిలో కూడా ఒక రకంగా నిర్లిప్తత అధికంగా ఉంది. ఏం చేసినా కూడా ఇన్కమ్ లేదని బాధ అధికంగా ఉంది. భార్యాభర్తలు ప్రతి చిన్న విషయానికి కీచులాడుకుంటూ ఉంటాం. ఇంట్లో కూడా సమస్యలు అధికంగా కనపడుతూ ఉంటాయి. ఈ రాశి వారు చక్కగా శనికి తైలాభిషేకం చేయించుకున్నట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి కాలానుగుణ్యంగా ప్రతిదీ కూడా అనుకున్న పని అనుకున్నట్టు అయిపోతూ ఉంటాయి. అయిపోతున్నాయా కదా అని కొంచెం మనోధైర్యంతో ఉన్నప్పటికీ కూడా ఎక్కడో అక్కడ లొసుగుబాటు పడి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలాంటి ఆలోచనలు జరిగినప్పుడు జాగ్రత్తగా ఉంచుకోండి. గ్రహాలు మాత్రం 3 గ్రహాలే యోగిస్తున్నాయి. ఎప్పుడైనా సరే పుణ్యక్షేత్రాలు దర్శించేటప్పుడు కానీ ఏదైనా దాన ధర్మాలు చేస్తూ ఉండండి. 10 మందిలో మంచి పేరు తెచ్చుకోవాలని ఉండాలి, ఆలోచన ఉండాలి. కానీ ఎదుటి వాళ్ళని ఇప్పుడు ఏదో ఒక విషయంలో ఇబ్బంది పెట్టడం అనేది పద్ధతిగా ఉండదు ఈ సింహరాశి వాళ్ళకి. ఈ సింహరాశి వాళ్ళు చక్కగా ఆతిథ్యం పూజ చేసుకున్నట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఆరోగ్యంలో సమస్యలు కొంచెం అధికంగా కనపడుతూ ఉంటాయి. దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు, కానీ దానధర్మాలు చేస్తూ ఉంటారు. ఎన్ని చేసినప్పటికీ కూడా మానసిక ఆందోళన అధికంగా ఉంటుంది. ఆలోచనలు పెరుగుతున్నాయి. మనసులో ఒక రకమైన భయం ఏర్పడుతుంటుంది. ఎలా ఉంటుంది ఏమైనా భయంతో బాధపడుతూ ఉంటారు. ప్రతి విషయానికి టెన్షన్తోనే సంఘంతోనే ఎక్కువగా గడిచిపోతూ ఉంటుంది. ఈ కన్యారాశి వాళ్ళకి ఏం చేయాలన్నా కూడా కొంచెం టైం తీసుకుంటుంది. తొందరపడి పని అవటం కూడా కొంచెం ఆలస్యంగా ఉంటుంది. ప్రతి కూడా మనశ్శాంతి ప్రశాంతత కావాలంటే మెడిటేషన్ తప్పకుండా చేసుకోవాలి. అది కూడా కాకుండా కన్యారాశి వాళ్ళకి ఆరోగ్యంలో చిన్న చిన్న ఇబ్బందులు వస్తున్నాయి కదా అని అదే మనసులో పెట్టుకుని బాధపడకుండా మీరు చేసే ప్రతి పనిలో కూడా ధ్యాస పెట్టినట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది. బంధువుల్లో కూడా మంచి వ్యక్తి లభిస్తారు. మంచి మంచి అవార్డ్స్ అందుకుంటారు. గుర్తింపు రాణింపు ప్రభుత్వ రంగ సంస్థల్లో కూడా మంచి గుర్తింపు రాణింపు కలిసి వస్తుంది. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు లక్ష్మీ గణపతిని పూజ చేసుకోండి. సంగ్రహ అర చతుర్థి నాడు స్వామివారికి ఉండ్రాళ్ళు చేసి నైవేద్యం పెట్టండి. అన్ని విధాలా బాగుంటుంది. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి రవాణా కారణంగా వాళ్ళకి మిశ్ర ఫలితంగా ఉంటుంది. పత్రికా విలేకరులు కూడా అనుకున్నంత సంతృప్తికరంగా ఉండదు. ఈ మధ్య మధ్యలో కొంచెం ఇబ్బందుల ఆస్కారం ఉంది. అప్పుడప్పుడు చికాకు పడుతూ ఉంటారు. పెద్దల గురించి ఆందోళన చెందుతూ ఉంటారు. విద్యార్థులు చదువుల పట్ల శ్రద్ధ వహించకుండా సొంత వ్యవహారాలతో కాలాన్ని వృధా చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ తులారాశి వాళ్ళకి టైం బాగాలేదు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అన్నిటికన్నా ముఖ్యంగా ఆరోగ్యం జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఈ తులారాశి వాళ్ళు ఏదైనా సరే చేసేటప్పుడు కొంచెం నిదానంగా ఆలోచించి చేయండి. అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆంజనేయ స్వామిని పూజ చేసినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది.
తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఇప్పుడు అష్టమ శని నడుస్తుంది. దాంతో చికాకు అధికంగా ఉంటుంది. పిల్లలు మాట వినకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆరోగ్యంలో కూడా చికాకు అధికంగా ఉంటే మాట పడే తత్వం ఎక్కువగా ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగాలు చేస్తారు కానీ ఉద్యోగాలు రావడానికి ఆస్కారం లేదు, కొంచెం టైం తీసుకుంటుంది. ప్రతిదానికి జాగ్రత్తగా కనబడుతూ ఉంటుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు చక్కగా ఏదైనా సరే భగవన్నామం చేస్తూ దానధర్మాలు చేసుకుంటూ దైవదర్శనం చేయండి. అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళకి శనికి తైలాభిషేకం చేయించినట్లయితే ఏ సమస్య వచ్చినా తీరిపోతుంది. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి ప్రభుత్వ రంగ సంస్థల్లో బాగా సెటిల్ అవుతారు. కార్పొరేట్ సంస్థలు కూడా బాగా సెటిల్ అవుతారు. ప్రతి రంగంలో కూడా పురోగతి కాన వస్తుంది. విలేకరులకు మిశ్రమ ఫలితంగా ఉంటుంది. మీడియా రంగం వాళ్ళకు కూడా మిశ్రమ ఫలితంగా ఉంటుంది. ఈ సంవత్సరం వ్యాపారం చేసిన ఎవరికైనా సరే వ్యాపారంలో అంత అభివృద్ధి కానరాదు. దాంతో ఆందోళన పెరుగుతుంది. ఆర్థికంగా ఇబ్బంది కనపడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈశ్వరుడికి పాలాభిషేకం చేయించండి. చేయించినట్లయితే మీ సమస్య ఈజీగా సాల్వ్ అయిపోతాయి. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి ప్రతిదీ కూడా చేదాకా వచ్చి వెళ్ళిపోతుంది, బాగా అధికంగా ఉంటుంది. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆరోగ్యంలో కూడా చికాకు అధికంగా ఉంటాయి. అప్పుడప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు పడుతూ ఉంటారు. చిన్న పరిశ్రమ వాళ్ళకి అనుకున్నంత ఫలితం ఉండదు. లేకపోయేటప్పటికీ మానసిక ఒత్తిడి పెరుగుతుంది. ఈ మకర రాశి వాళ్ళకి టైం బాగున్నప్పటికీ కూడా ఏనాడు సంతోషం ఉంది కాబట్టి చిన్న చిన్న చికాకులు వస్తూ ఉంటాయి. ఉద్యోగాలు కూడా భద్రత కోల్పోతారు. ఉద్యోగాలు కూడా సమయానికి చేతికి అందినట్టు వెళ్ళిపోతూ ఉంటాయి. అది కూడా కొంత బాధ అనిపిస్తూ ఉంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా ప్రతి శనివారం నాడు స్వామివారికి తైలాభిషేకం చేయించండి. 19 ఒత్తులు ఏకం చేసి, ఆ ఒత్తులు ఏకం చేసి ఏకవత్తి చేసి స్వామివారికి దీపం పెట్టి కాళ్ళు కడుక్కు తినండి. అన్ని విధాలా మీకు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి మ్యారేజ్ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అనుకున్న విధంగా కాకపోయేటప్పటికీ బాధపడుతూ ఉంటారు. వివాహాలు కూడా ఎందుకు కావట్లేదని బాధపడుతుంటారు. కానీ మహాదశ వాళ్ళకి రాహు మహాదశ నడుస్తుంది కాబట్టి ఏ నాట్స్ రెండు ఉన్నాయి. దాంతో ప్రత్యేక వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. చేసినా సరే మంచి శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కానీ చివరికి మంచి పద్ధతి, మంచి యోగ ఫలితాన్ని అనుభవిస్తారు. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ కుంభరాశి వాళ్ళకి ప్రతి విషయంలో కూడా అన్నీ కూడా ప్రతి పద్ధతిగా పాటిస్తారు. మంచి చదువులు వస్తాయి. ఉద్యోగాల్లో కూడా మంచి ప్రమోషన్స్ వస్తూ ఉంటాయి. ఇబ్బంది ఉండదు. కానీ అప్పుడప్పుడు భార్యాభర్తలు కీచులాడుకోవడం అధికంగా ఉంటుంది. కొంచెం జాగ్రత్త వహించండి. ఈ రాశి వాళ్ళు చక్కగా ఇష్టదైవాన్ని నిత్యం పారాయణ చేసినట్లయితే మీకు అన్ని విధాలా బాగుంటుంది. దాంతోపాటు శనికి తైలాభిషేకం కూడా చేయించుకోండి. ఎలాంటి సమస్యలు తీరిపోతాయి.
తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి ఇప్పుడు ఏలాంటి ప్రభావం అధికంగా ఉంది. దాంతో అన్ని పనులు కూడా ఆగిపోతున్నాయి. ఏ పని అవటం లేని బాధ కూడా అధికంగా ఉంటుంది. సమస్య వచ్చినప్పుడే మనం మనిషి నిలబడాలి, నిలదొక్కుకోవాలి. ఎందుకంటే సమస్య వచ్చింది కదా అని దాన్ని ఆలోచిస్తూ కూర్చుంటే మనం ఏ పని కూడా చేయలేము. జాగ్రత్తగా ఉండాలి. అప్పుడప్పుడు ఆరోగ్యంలో కూడా చికాకులు అధికమవుతాయి. కొంతమంది రుణాలు తీర్చాలని అనుకుంటారు, కానీ సమయానికి ఇవ్వలేని బాధ కూడా అధికంగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఈ మీనరాశి వాళ్ళకి టైం ఫేవర్గా లేదు కాబట్టి ఈ సమస్య వస్తే జాగ్రత్తగా ఉండండి. ఈ రాశిని చక్కగా ప్రతి సోమవారం నాడు లేకపోతే నెలకోసారి మహాశివరాత్రి నాడు తగిన శనీశ్వరుడికి అభిషేకం చేయించండి. పంచామృత అభిషేకం చేయించినట్లయితే మీ సమస్యలన్నీ తీరిపోతాయి, అన్ని విధాలా బాగుంటుంది. మనం ఇప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశి ఫలాలు చూస్తున్నాం కదా, మళ్ళా వచ్చే వారం కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.
Please subscribe my channel.